హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Chethullo Dabbulu. మీరు సొంత వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారా? ఇచ్చి ఏమన్నా తప్పు చేస్తున్నారా? మీరు మీ బంధువులకి లేదా స్నేహితులకి డబ్బులు ఇస్తున్నారా? ఇది మంచి పద్ధతేనా? సమస్యలు ఏమైనా వస్తాయా? ఎలా సేఫ్గా ఉండాలి? డబ్బులు ఇచ్చే ముందు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు. రిలేషన్స్ చెడిపోకుండా ఎలా మనం బంధువుల దగ్గర నుంచి సేఫ్గా ఎస్కేప్ అవ్వాలనే దాని గురించి అండి ఈరోజు వీడియో. మన బంధువులకి ఇస్తే డబ్బులు ఏమవుతాయి? మనం ఏమనుకుంటామంటే, నాకు తెలిసినంత వరకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళు వాళ్ళ తోడబుట్టిన వాళ్ళకి కానీ ఏదో అత్యవసరం అని అనుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళ డబ్బుల్ని వాళ్ళ దగ్గర సేఫ్గా ఉంటుంది, బ్యాంక్లో పెడితే ఏమొస్తుంది, అట్లా తోడబుట్టిన వాళ్ళకి సహాయం చేసినట్టు ఉంటుంది, మన మనకి కొంచెం మంచి పేరు వస్తుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు అనమాట. సో వాళ్ళు ఒకవేళ కనుక మనకు అవసరం ఉన్నప్పుడు ఇవ్వలేని పక్షంలో వాళ్ళు ఏమనేవాళ్ళు, మా దగ్గర ఎప్పుడైనా ఉన్నప్పుడు లేదా మీ పిల్లలకి ఏదన్నా చదువులకు అవసరమైనప్పుడు ఇస్తాము అని చెప్పేవాళ్ళు అన్నమాట. సో అప్పటి రిలేషన్స్లో అలాగా బాగుండేవండి. కానీ మారుతున్న సమాజము, మారుతున్న కాలాన్ని బట్టి ఇప్పుడు ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వాలో పరిస్థితులు అలా అస్సలు బాగలేవండి. నిన్ను ఒకడు మోసం చేస్తున్నాడు అంటే అది వాడి తప్పు కాదండి. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే మనం మోసపోతున్నామంటే తప్పు మనదన్నమాట. నిజం చెప్పాలంటే ఎంత నిజమై ఎంత అద్భుతమైన సత్యం అంటే అండి, మనమంటే నా లైక్ నాలాగా చాలామంది అఫ్కోర్స్ నేను కూడా వాళ్ళల్లో ఒకదాన్ని అనమాట. డబ్బులిచ్చి మోసపోయిన వాళ్ళలో నేను ఒకదాన్ని అన్నమాట. మోసపోవడం అంటే ఏంటంటే ఇస్తారండి, అది ఎలాగా వాళ్ళు క్రియేట్ చేస్తారంటే మన దగ్గర నుంచి డబ్బులైతే తీసుకుంటారు, మనకు అవసరమైనప్పుడు పలానిది అమ్మాలి, అది వచ్చినప్పుడు ఇస్తాంలే, మనం ఏంటి తోడబుట్టిన వాళ్ళు కదా, ఎందుకు వాళ్ళ దగ్గర మనము అవి ఇవి రాసుకోవడం అని చెప్పి మనము ఇస్తామన్నమాట. తీరా వాళ్ళు ఏంటంటే అదే క్యాచ్ చేసుకుంటా అన్నారు అన్నమాట ఈ రోజుల్లో. ఒకప్పుడైతే నేను, ఎందుకంటే మా పేరెంట్స్ కూడా అలా ఇచ్చారు కాబట్టి మేము అందరూ అలా ఉంటారు అనుకున్నాం. కానీ ఇప్పుడు అలా లేదండి, తిరిగి ఎదురు తిరుగుతున్నారనమాట. మాకు బుద్ధి పుట్టినప్పుడు ఇస్తాము, ఏం వడ్డీ తింటున్నారు కదా, సరిపోదా, మాకు బుద్ధి పుట్టినప్పుడు ఇస్తాము, మాకు పలానా డబ్బులు రావాలి, వచ్చినాకే ఇస్తాము, అంతవరకు వెయిట్ చేస్తే చేయండి, లేకపోతే మానేయండి అంటున్నారు.
కొంతమంది ఏమనుకొని సరిపెట్టుకుంటున్నారంటే, మన నుదుటిన భగవంతుడు ఇలా రాశాడు, సో మన కర్మేలే అని ఒక ట్యాగ్ లైన్, అదే మన మధ్యతరగతి వాళ్ళు ఒక ట్యాగ్ లైన్ పెట్టేసుకొని అనిపోతున్నాము, వాళ్ళని ఏమి చేయలేక. కానీ డబ్బు ఇచ్చేటప్పుడు నేను నేర్చుకున్న పద్ధతి ఏంటంటే, మన బంధువులకి నిజమే అండి, ఆపదే, వాళ్ళకి మనము సహాయం చేయాలి, కాదనట్లేదు. కానీ ఇన్ని పరిస్థితులు, ఇన్ని సిచ్యువేషన్స్ చూసిన తర్వాత కూడా మనం నేర్చుకోకపోతే ఎలా చెప్పండి? సో అందుకని నేనేం చేస్తానంటే, ఎవరికైనా అత్యవసరం ఉంటే ఒక లక్ష రెండు లక్షలు అయితే నేనేం చేస్తానంటే, వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి గోల్డ్ కానీ, లేదా వడ్డీ చెప్పలేము, ఒకేసారి అంతా కలిపి ఇస్తామంటారు. అందుకని నేను వాళ్ళ దగ్గర నుంచి గోల్డ్ తీసుకొని నా దగ్గర పెట్టుకొని, ఇప్పుడు మనకి బయట గోల్డ్ అయినా పెట్టుకొని ఎలాగా ఇస్తారో సో అదే ఆ మాదిరి నేను కూడా ఇచ్చి, ఇన్ కేస్ వాళ్ళు ఇవ్వలేరు అనుకోండి, సో అట్లా నాకు వస్తూ ఉన్నట్టు ఉంటుంది, నాకు మంత్లీ ఇంట్రెస్ట్ వస్తుంటుంది, సేఫ్గా ఉంటామన్నమాట. ఒకవేళ రిలేషన్ చెడిపోకుండా ఇవ్వాలి అని మనకు అనిపించినప్పుడు ఇంకా మనం వాటి గురించి మర్చిపోవాలి. వాళ్ళు ఎప్పుడైతే ఇస్తారో అప్పటి వరకు మనం నోరు తెరుచుకొని చూడాల్సింది తప్పిస్తే ఇంకేమీ చేయలేము. కొంతమంది ఎలా చేస్తారంటే, వాళ్ళ చేత మనం మంచి అనిపించుకోవడానికి వాళ్ళ దగ్గర మనము అత్యధికంగా డబ్బుని విచ్చలవిడిగా ఖర్చులు పెట్టేస్తామన్నమాట. రూపాయికి పది రూపాయలు, పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన దగ్గర వంద రూపాయలు ఖర్చు పెట్టేస్తాం. అంటే మమ్మల్ని గొప్ప అనుకుంటారు అని చెప్పేసి బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర అలా ఖర్చు పెట్టేసరికి వాళ్ళు ఏమనుకుంటారు, ఓహో వీళ్ళ దగ్గర మంచిగా డబ్బులు ఉన్నాయి అని చెప్పి మనకి ఎసరేసే ప సమయం వస్తుంది అన్నమాట. సో అందుకని చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి ఫ్రెండ్స్. సో అట్లాగా బంధువులకి స్నేహితులకి డబ్బులు ఇచ్చేటప్పుడు మనము ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకం, మాట ప్ర కంపల్సరీగా మనము ఏదో ఒక నోట్ అయితే రాయించుకోవాలండి. రాయించుకోకపోతే నెత్తి నేరు కొట్టుకున్నా కూడా అసలు పైసా కాదు కదా, చిల్లి గవ్వ కూడా రాదండి. అలాగా మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఇది ఎవరిదో కాదు, నేనే రియల్ లైఫ్లో అన్నమాట. సో చెప్తున్నాను. ఆ తర్వాత ఇంకా మేము అది వదిలేసుకున్నాం అన్నమాట. వదిలేసుకున్నాము. అందుకని నెక్స్ట్ టైం నుంచి ఎవరన్నా ఇచ్చినప్పుడు సరే మీ దగ్గర నుంచి బంగారపు వస్తువు ఇవ్వండి, నా దగ్గర పెట్టుకొనే ఇస్తాను. సో నేను చేస్తున్న పద్ధతి మీకు ఎవరికైనా నచ్చినట్లుగా అనిపిస్తే, అంటే నేను చేస్తున్న అంటే మనము వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మనము మోసగించుకోకుండా, అట్లా వాళ్ళ బంధుత్వం పాడవకుండా, అంటే ఎక్కడైనా సరే ఇప్పుడు వాళ్ళ దగ్గర వస్తువు ఉందనుకోండి, వాళ్ళు ఏమంటారు, నువ్వు ఇచ్చేదేంటి, అదేదో మేము బ్యాంక్లోనే పెట్టుకుంటాం, డబ్బులు వస్తాయి కదా అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి వాళ్ళు వడ్డీ కట్టలేరు అనుకోండి, బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మన దగ్గర అంటే సేఫ్గా ఉంటుంది, పోనీలే ఒక రెండు ఒక నెల ఇవ్వకపోయినా రెండు నెలలు వడ్డీ పోయినా మనం బంధువులం కాబట్టి అడ్జస్ట్ అవుతాం. బ్యాంక్ వాళ్ళు ఎందుకు అడ్జస్ట్ అవుతారు? బ్యాంక్ వాళ్ళు ఏం మనకి బంధువులు కాదు కదా. సో సో ఆ సిచ్యువేషన్ బట్టి కూడా నేనైతే ఆ ఐడియా వేశానండి. వేసి ఇంక అప్పటి నుంచి నేను అలా ఇవ్వడం మొదలుపెట్టా, వాళ్ళ దగ్గర చీ అనిపించుకోకుండా. సో నా ఐడియా కనుక మీకు ఎవరికైనా నచ్చిందా, నేను చేస్తున్నది తప్ప ఒప్ప అని. ఎందుకంటే డబ్బు మనకి ఎవరికి, ఇది మన కష్టార్జితం అండి. మనమేమి ఊరికే కూర్చుంటే మన ఒళ్ళోకి వచ్చి పడిపోయింది ఏం కాదు కదా. మనం కష్టపడి చెమటోర్చి సంపాదించిన డబ్బు, మన బిడ్డల కోసం మనము సేవ్ చేసిన డబ్బులు, అలాగే ఎవరో వచ్చి గద్దల్లో ఎత్తుకుపోతుంటే చూస్తూ ఎలా కామ్గా ఉంటామండి? సో మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి ప్రతి క్షణము. రోజులు మారుతున్న కొద్దీ మనం కూడా తెలివితేటలు పెంచుకోవాలి. అయ్యో నన్ను అందరూ ఇలాగే మోసం చేస్తారు, అందరూ నన్ను ఇలాగే ఆడుకుంటున్నారు అంటే తప్పు మనదే కానీ వాళ్ళది ముమ్మాటికి కానే కాదండి. సో నేను చేసిన పద్ధతి కరెక్ట్ అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి friends. Thank you for watching అండి. ఇది ఇవాల్టి వీడియో.